చూడండి, ఇలాంటి దోశ ఒక్కటి తీసుకుంటే చాలు, మన ఆరోగ్యానికి చాలా మంచిది. ఇప్పుడు ఈ దోశ multy grains dosa, multy grains వేస్తూ అలాగే క్యారెట్ ఇవన్నీ వేసి చేస్తాను. హెల్త్ కూడా చాలా మంచిది, సూపర్గా చేసుకోవచ్చు. ఇలాంటిది రోజుకి మనం 1-2 తీసుకున్న టిఫిన్ టైంలో సరిపోతుంది. ఇప్పుడు వీటికి ముందుగా కావాల్సిన పదార్థాలు, ముందుగా మనము దోశ రెడీ చేసుకోవడానికి చూడండి, హాఫ్ కప్పు జొన్నలు నేను ముగ్గురికి సరిపోయేలాగా తీసుకున్నాను. హాఫ్ కప్పు రాగులు, హాఫ్ కప్పు కొర్రలు, అలాగే పెసలు, అలాగే హాఫ్ కప్పు మినుములు, ఒక 2 స్పూన్లు శనగలు, ఒక స్పూన్, ఒక హాఫ్ స్పూన్ లేక ఒక స్పూన్ మెంతులు వేసుకొని బాగా క్లీన్ చేసుకొని ఒక 6-7 గంటలు నానబెట్టుకోవాలి. 6-7 గంటల తర్వాత చూపిస్తున్నాను. ఇప్పుడు చూడండి, అంతా మిక్సీ పట్టేసుకోవాలి మెత్తగా. ఇందులోకి అలాగే అటుకులు ఒక కప్పు అటుకులు వేసుకొని ఇలాగ మొత్తం మిక్సీ పెట్టేసుకొని మొత్తం అంతా ఒక రోజంతా ఉంచుకోవాలి. రాత్రి మార్నింగ్ చూపిస్తాను చూడండి, ఇలాగ వచ్చేసింది. ఇప్పుడు మనకు కావాల్సినంత పిండి తీసుకొని మనం సపరేట్ చేసుకొని అందులోకి సాల్ట్, కొద్దిగా వంట సోడా వేసుకొని బాగా మిక్స్ చేసేసుకుందాము. అవసరమైతే వాటర్ వేసుకోవచ్చు. ఇప్పుడు మనం ప్యాన్ మీద ఫస్ట్ మనం ఆనియన్ బాగా తిక్కాలి. బాగా బాగా ఇలాగా రఫ్ చేస్తే మనకి దోశ అతుక్కోకుండా వస్తుంది. అలాగే ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని మొత్తం అంతా ప్యాన్ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. స్ప్రెడ్ చేసేసుకొని మనం ముందుగా రెడీ చేసుకున్న దోశ పిండిని తీసుకొని ఇప్పుడు మనం దోశ వేసేసుకోవడమే. దోశ వేసేసుకొని సిమ్లో పెట్టుకోవాలి. ఫ్లేమ్ సిమ్లో పెట్టుకొని అలాగే అందులోకి మనకి తురుముకున్న క్యారెట్, మొత్తం ఆనియన్స్, పచ్చిమిర్చి, కొత్తిమీర చూడండి, కొత్తిమీర అలాగే కరివేపాకు మొత్తం అన్నీ అంతా మొత్తం దోశ అంతా స్ప్రెడ్ చేసేసుకోవాలి. అలాగే అందులోకి తురిమిన చీజ్ చాలా టేస్ట్ బాగుంటుంది. మొత్తం అంతా వేసేసుకొని కావాలంటే ఇంకా కొద్దిగా ఆయిల్ అప్లై చేసుకోవచ్చు. ఇలాగ మూత పెట్టి మనము చూడండి ఒక 2 నిమిషాలు మూత పెట్టినాము. తర్వాత ఓపెన్ చేసి కొద్దిగా ఆయిల్ వేసుకున్నాము. మరొక 2 నిమిషాలు ఇప్పుడు మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మనం చేసేసుకుంటే చూడండి ఈజీగా వచ్చేస్తుంది. దోశ తీయడానికి కూడా అస్సలు అతుక్కోదు. ఎందుకంటే మనం ఆనియన్ బాగా బాగా ఇది చేసినాం కాబట్టి చూడండి ఈజీగా చేసుకోవచ్చు. Multigrains dosa ready.